Hello అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ అయితే ఈరోజు చికెన్ చేసుకుందామా, కుర్మా చేస్తున్నాను. ఇది చికెన్ ఒక కిలో తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇదంతా కూడా శుభ్రంగా పసుపు వేసేసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇక చిన్న చిన్న గుడ్లు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా దీంట్లోకి కావాల్సిన మసాలాలు ధనియాలు, మిరియాలు, యాలక్కాయలు, చెక్క, లవంగా, కొంచెం ఎండు కొబ్బరి పొడి, ఇవ్వండి ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, ఎర్రగడ్డలు కొంచెం తరిగి పెట్టుకున్నాను. టమాటా రెండు రెండు కాయలు, చిన్న సైజు కాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఆయిల్ అయితే బాండ్లో పెట్టేసుకొని వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించే ఆయిల్ వేసేసుకున్న తర్వాత ధనియాలు వేసేసుకోవాలి. ధనియాలు కొంచెంసేపు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకున్నాము. ఈ కూర చాలా బాగుంటుందండి. ఈ కూర చాలా బాగున్నా కానీ ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఇలా వేసేసుకొని ఇవి కూడా కొంచెం వేసేసుకున్నాము. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇవ్వండి కట్ చేసుకున్న ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు అన్నీ కూడా వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. వేయించేసుకున్నాం కదండి. ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసేసుకున్నాను. కారపొడి వేయకుండా ఇలా ఎండుమిర్చితోనే వేసేసుకుంటున్నాను కూర అయితేను. ఇప్పుడైతే ఇవి కూడా అల్లం వెల్లుల్లి, టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. దీన్ని ఎండు కొబ్బరి పొడి ఇది కూడా వేసేసుకొని అన్నీ కూడా బాగా మెత్తబడేంత వరకు ఇలా వేయించేసుకున్నాము.
ఇదండి చికెన్ అంతా కూడా కుక్కర్లో వేసేసుకున్నాము. చికెన్ అంతా కుక్కర్లో వేసేసుకున్నాము. కొంచెం పసుపు వేసేసుకున్నాము. పసుపు వేసుకున్న తర్వాత ఇదిగో ఉప్పు వేసేసుకొని అంతా కూడా ఇలాగా కలుపుకోవాలండి. కొంచెం కారం వేసుకున్నాం ముక్కకు పెట్టేదానికి. ఇప్పుడైతే ఒక గ్లాసు నిండా వాటర్ పోసేస్తాం. వాటర్ పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్లు రానిచ్చేస్తామండి. చల్లార్చుకోవాలి. ఇలా అయితే కుక్కర్ పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు రానిచ్చేస్తే మెత్తగా ఉడకద్ది. తర్వాత మసాలా అయితే వేసేసుకున్నాము. ఇదండి మసాలా అంతా కూడా బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకున్నాము. మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం బాగా మిక్సీ పెట్టేసుకున్నాము. దీన్ని కూడా మిక్సీ పెట్టేసుకున్నాము. చూడండి ఇలా వేసేసుకున్నాం మసాలాలు. కుక్కర్ విజిల్లు అయితే వచ్చేసాయి. తీసేసి పక్కన పెట్టేసుకున్నాము. చూడండి ఆయిల్ అంతా కూడా బాగా కాగింది. ఇప్పుడైతే ఇదిగో మసాలా అంతా కూడా మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా కూడా దీంట్లో వేసేసుకున్నాము. పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాం కొంచెము. మసాలా బాగా మళ్ళీ వేయించుకోవాలి. వాటర్ అంతా ఇనికిపోయేంతవరకు బాగా, ఎంత బాగా మసాలా వేగితే అంత టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి చికెన్ అంతా కూడా ఇలా ఉడికిపోయింది.
అంతా పోసేసుకొని కలిపేసుకోవాలి కదా, బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే గరం మసాలా పొడి వేసుకున్నాము. వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా. వేడివేడిగా అన్నము,
ఖాళీ పానీ వెనక్కి ఉంచు.
చికెన్ కర్రీ.
ముందు అన్నం కుక్కర్ వేసాను.
ముందు కూర వడ్డించుకోవాలి. కూర వేసుకొని తర్వాత అన్నం పెట్టుకోవాలి.
సరే.
అన్నయ్య, నిన్ను ఈ స్టేజ్కి తెచ్చింది వీడేనా? మా అన్నయ్యని ఎంతలా హింసించి హింసించి.